హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు అక్టోబర్ మంత్లో మీకు మెయిన్గా ఏమేమి జరగబోతున్నాయో ఈరోజు చూస్తాం. అండ్ కొత్తగా నా ఛానల్ చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు అప్డేట్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు, ఇప్పుడు మీరు జాబ్ చేస్తున్నారు, ఎక్కడ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయాలి, ఇలాంటప్పుడు మీతో పాటు ఒక త్రీ థింగ్స్ని మాత్రం ఎప్పుడు తీసుకెళ్తూ ఉండండి. ఏంటంటే లేడీస్ అయినా జెంట్స్ అయినా అది ఎవరన్నా తీసుకెళ్ళొచ్చు. ఒక చిన్న కవర్లో, ప్లాస్టిక్ కవర్లో వచ్చి మిరియాలు మిరియాలు లవంగాలు, ఏలక్కాయలు, ఈ మూడు ఫోర్ ఫోర్ నెంబర్ వేసేసుకోండి అన్నీ. మిరియాలు నాలుగు, లవంగాలు నాలుగు, ఏలక్కాయలు నాలుగు, ఇట్లా ఒక కవర్లో వేసుకొని ఆ కవర్ మీ బ్యాగ్లో కానీ లేకపోతే పాకెట్లో కానీ పెట్టుకొని వెళ్ళండి. ఇవేం చేస్తాయంటే మీ దగ్గరికి నెగిటివ్ ఎనర్జీ రాకుండా చూస్తాయి అండ్ మనీ అట్రాక్ట్ చేస్తాయి. మిమ్మల్ని సేఫ్గా పాజిటివ్ ఎనర్జీ మీ చుట్టూ ఉండేటట్లు చేస్తాయి అన్నమాట. ఎక్కడికి వెళ్ళినా మీరు ధైర్యంగా వెళ్ళొచ్చు. వీటి ఈ మూడిటికి చాలా పవర్ అన్నమాట. అలాంటి పవర్ ఉంది. అందుకే మీరు ఈ మూడు వచ్చి మీరు ఎక్కడికి వెళ్ళినా మీ దగ్గర పెట్టుకొని ఉండేటట్లు చేసుకోండి. ఓకే, ఇప్పుడు అక్టోబర్ మంత్లో మీ లైఫ్లో ఏమేం జరగబోతున్నాయో చూస్తాం. Please angels, give me accurate reading for my viewers. October మంత్లో మీ లైఫ్లో ఏమేం జరగబోతున్నాయి? వావ్, మీకు మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. అందరూ మీతో చాలా ప్రేమతో ఉంటారు. వాళ్ళ సపోర్ట్ని మీకు ఇస్తూ ఉంటారు. Okay, and me name and fame పెరుగుతుంది. Very good. మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ రాబోతుంది. అది వర్క్ లెవెల్లో అన్నా కావచ్చు, రిలేషన్షిప్ లెవెల్లో అన్నా కావచ్చు, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ రాబోతుంది. మీరు ఒక స్టార్ లాగా ఉండబోతున్నారు. మీకు చాలా పేరు ప్రతిష్టలు అయితే బాగా పెరుగుతాయన్నమాట అక్టోబర్ మంత్లో. చ ఇది కొంతమందికి జరుగుతుంది, ఇది అందరికీ జరగాలని లేదు కదా. ఇది general reading, okay, personal reading కాదు, జనరల్ రీడింగ్. ఇది కొంతమందికి ఇది జరుగుతుంది. అండ్ కొంతమంది వచ్చి గిల్టీ ఫీల్ అవుతూ ఉంటారు, అంటే రిగ్రెట్ ఫీల్ అవుతారు. వాళ్ళు చేసిన తప్పుని తెలుసుకొని రిగ్రెట్ ఫీల్ అవుతారు ఇది కొంతమంది. అండ్ కొంతమందికి ఒక ఫేమస్ పర్సన్ నుంచి లవ్ ప్రపోజల్ రాబోతుంది. ఈ పర్సన్ మీకు డెడికేషన్గా తన ప్రేమనైతే ఇవ్వబోతున్నారు. తన మనసులో ఉండే డీపర్ ఫీలింగ్స్ మీకు చెప్పాలని ట్రై చేస్తారు ఈ మంత్లో. ఈ పర్సన్ బాగా రిచ్ పర్సన్ అయి ఉండొచ్చు. కొందరి పర్స్ ఈ పర్సన్ వచ్చి గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా అయి ఉండొచ్చు. ఒక అధికారం ఉన్న జాబ్లో ఉండే పర్సన్ అయి ఉండొచ్చు. మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఇంకా అక్టోబర్ మంత్లో ఇంకా ఏమేం జరుగుతాయి ఏంజల్స్?
మీరు బాగా ట్రావెల్ చేయబోతున్నారు, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేయబోతున్నారు, లేదా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఎవరో మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. మీ చుట్టూ అన్కండిషనల్ లవ్ ఉంటుంది. మీరు పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అండ్ కొంతమంది వచ్చి రిగ్రెట్ ఫీల్ అవుతారు, వాళ్ళు చేసిన తప్పు రియలైజ్ అవుతారు. కొంతమంది ఒక రిచ్ పర్సన్ వచ్చి ప్రపోజ్ చేయబోతున్నారు. ఎవరో ఒక పర్సన్ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. ఇంకా అక్టోబర్ మంత్లో ఏమేం జరుగుతాయి ఏంజల్స్? కింగ్ ఆఫ్ సోర్డ్స్. మీరు ఇన్ని రోజులుగా ఏదో ఒక పని చేయకుండా ఉంట ఉన్నారు, కానీ ఇప్పుడు యాక్షన్ తీసుకోవాలి అనుకుంటా ఉంటారు. వావ్, గుడ్ న్యూస్ రాబోతుంది మీకు. అక్టోబర్లో చెప్పాను కదా ఆల్రెడీ, ఒక గోల్డెన్ ఆపర్చునిటీ రాబోతుందని. అలాగే గుడ్ న్యూస్ రాబోతుంది. మీరు వీసాకు ట్రై చేస్తుంటే వీసా దొరుకుతుంది. అండ్ ఫారెన్లో జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఫారెన్లో జాబ్ దొరుకుతుంది మీకు. మీకు స్టక్ అయిపోయి ఉండే పనులంతా యాక్టివ్ అవుతాయి అన్నమాట. అండ్ జడ్జ్మెంట్, సడన్ చేంజ్ అయితే మీ లైఫ్లో వస్తుంది. మీరు ఎక్స్పెక్ట్ చేస్తుండరు, సడన్ చేంజ్ వస్తుంది. సడన్గా మీ నేమ్ అండ్ ఫేమ్ అయితే మంచిగా పెరుగుతుంది. ఇది మీ మంచిగా జరుగుతుంది. అండ్ ఇంకా మీ లైఫ్లో ఏమేం జరగబోతున్నాయి అక్టోబర్ మంత్లో? కింగ్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ వచ్చి మీకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఇవ్వబోతున్నారు. కొంతమందికి మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు ఈ రాసుల నుంచి. లేకపోతే మీకు ఒక మంచి జాబ్ అవకాశం, మీరు బాగా మిమ్మల్ని ఒక అప్గ్రేడ్ చేయాలనుకుంటారు. మీ జాబ్ విషయంలో మీ స్కిల్స్ని ఈ లోకానికి చూపించాలి అనుకుంటారు ఒక పర్సన్. పర్సన్ మీకు గోల్డెన్ ఆపర్చునిటీ ఇవ్వబోతున్నారు. అండ్ న్యాయం జరుగుతుంది. మీరు చేసే పనులకు మీ కష్టానికి ఫలితం వస్తుంది. కోర్టు కేసుల్లో మీరు ఏమన్నా కేసు వేస్తుంటే మీకు ఫేవర్గా తీర్పు అనేది వస్తుంది. ఇంకా అక్టోబర్ మంత్లో మీ లైఫ్లో ఏమేం జరగబోతున్నాయి? హార్ట్ బ్రేక్, కొందరికి హార్ట్ బ్రేక్ అవుతూ ఉంది. ఓకే, అంతా మనకి మంచిగానే జరగదు కదా, అప్ అండ్ డౌన్స్ ఉంటుంది లైఫ్ అంటే. కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ క్రియేట్ కావచ్చు. ఇప్పుడు దాకా మీ మ్యారేజ్, మీ ప్రేమ ప్రేమలో ఉండే వాళ్ళకి కానీ, లవర్స్ మధ్య కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కానీ ఎవరో థర్డ్ పర్సన్ రాబోతా ఉన్నారు. కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ థర్డ్ పర్సన్స్ అంతా ఏంటంటే వాళ్ళు పాసింగ్ క్లౌడ్స్ లాగా అనమాట. మీ లైఫ్లోకి వస్తారు, కొన్ని రోజులు మీతో చిట్ చాట్ చేస్తారు, ఆ తర్వాత వేరే వాళ్ళు దొరకంగానే వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళ కోసం మీ రియల్ లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు. ఎప్పటికన్నా మీ ఫ్యామిలీ మెంబర్సే మీతో ఉండేది, థర్డ్ పర్సన్స్ కాదు. ఓకే, అందుకని మీ ఫ్యామిలీకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళకి చెప్తున్నాను, మీ ఫ్యామిలీకి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి, వీళ్ళకి కాదు. ఇంకా ఏమేం జరగబోతున్నాయి మీ లైఫ్లో?
మీకు ఒక మంచి న్యూ జాబ్ ఆఫర్ అయితే రాబోతూ ఉంది. ఓకే, ఇవి మీ లైఫ్లో జరగబోతున్నాయి. కొంతమందికి జాబ్ ఆఫర్ వస్తుంది. మీరు చేసే పనులకు న్యాయంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది. కొంతమంది లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వచ్చి బాధపడతారు. కొంతమంది రిగ్రెట్ ఫీల్ అవుతారు, వాళ్ళు చేసిన తప్పును తెలుసుకుంటారు. కొంతమందికి గోల్డెన్ ఆపర్చునిటీ వస్తుంది. కొంతమందికి ఫారెన్ ఛాన్స్లు కూడా వెతుక్కుంటా వస్తాయి. మీ నేమ్ అండ్ ఫేమ్ పెరుగుతుంది. సడన్గా మీ లైఫ్లో చేంజ్ అయితే వస్తుంది. అది మీకు మంచిగా చేస్తుంది. మీ లైఫ్లో అది మంచి జరిగినా చెడు జరిగినా మీ మంచిగా అది జరుగుతుంది అని మీరు తెలుసుకోవాలి. మీకైతే సాలిడ్ ఆఫర్ ఇక్కడ వృశ్చిక, కర్కాటకం, వృశ్చికం, మీనరాశి పర్సన్ లేదా వృషభం, కన్యా, మకర రాశి పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ప్యూర్గా మిమ్మల్ని ప్రేమించబోతున్నారు. అండ్ ఇది ఎంతమందికి రెసొనేట్ అవుతుందో నాకు తెలియదు. ఇది మీకు అక్టోబర్ మంత్లో జరగబోయేది. ఒక ఫేమస్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు, అది మాత్రం గ్యారంటీ. మీరు పేరు మీ పేరు అక్టోబర్ మంత్లో మీ పేరు ప్రతిష్టలు పెరగబోతున్నాయి. ఒక ఫేమస్ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు. ఇప్పుడు ఏంజల్స్ మీకు ఏం బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు? ఏంజల్ బ్లెస్సింగ్స్ చూస్తాం. ఏం చెప్పాలనుకుంటున్నారు ఏంజల్స్ మీకు అక్టోబర్ మంత్లో? ఏంజల్స్ అడ్వైస్, కమ్యూనికేట్ క్లియర్లీ. మీ మనసులో ఉన్న ఫీలింగ్స్, ఫియర్స్ ఓపెన్గా కమ్యూనికేట్ చేయండి. అప్పుడే మీ పనులు ముందుకు జరుగుతాయి. మీ ఏంజల్స్ హెల్ప్ అడిగి తీసుకోండి. The situation will improve. మీ పరిస్థితి మారుతుంది. అక్టోబర్ మంత్లో మీ పరిస్థితి అయితే మారుతుంది. మీరు ఎప్పుడైతే బాగా మాట్లాడతారో, ఎప్పుడు మీ చుట్టూ ఉండే ఏంజల్స్ని హెల్ప్ అడిగి తీసుకుంటారో అప్పుడే మీ పరిస్థితి మారుతుంది అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇప్పుడు బాబా మీకు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు? బాబా మెసేజ్ చూస్తాం. సాయి కృప మీ మీద ఉంది. సాయి కృప మీ మీద ఉంది. భక్తి యోగా, ఎప్పుడు ఏ పని చేసే ముందు ముందైనా ప్రేయర్ చేసి ఆ పని చేయండి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారు. అండ్ నువ్వు ఇతరులకు సేవ చేస్తే నాకు చేసినట్లే అంటున్నారు బాబా. సాయి కృప మీకుంది. మీరు ఇతరులకు సేవ చేస్తే బాబాకు చేసినట్టే. నీడీ పీపుల్కి హెల్ప్ చేయడం, ఎల్డర్స్కి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళకి హెల్ప్ చేయడం, చిన్న పిల్లలకి హెల్ప్ చేయడం. ఇప్పుడు ఆర్ఫన్స్ ఉంటారు కదా, అమ్మా నాన్న లేకుండా ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ వాళ్ళకి ఇష్టమైన అట్లా అప్పుడప్పుడు ఇట్లా డొనేట్ చేశారంటే అది మీకు డబల్గా ఆ ఫలితం వచ్చి మిమ్మల్ని చేరుతుందన్నమాట. అలాంటివి చేయండి. అండ్ ఏ పని చేసే ముందన్నా ప్రేయర్ చేసి ఆ పని స్టార్ట్ చేయండి. తప్పకుండా మీకు సక్సెస్ అనేది లభిస్తుంది. అక్టోబర్ మంత్ మీకు చాలా సంతోషాన్ని తీసుకురావాలని ప్రే చేస్తూ ఉన్నాను.
Okay friends, this the reading for all signs. ఇది ఆల్ సైన్స్ అనమాట. అందరికీ ఇది రెసనేట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఎంతమందికి రిసనేట్ అవుతుందో తర్వాత నాకు కమెంట్స్లో పెట్టండి. అండ్ అక్టోబర్ మన్ అక్టోబర్ month మీకు అన్ని శుభాలని కలుగ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.